పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా శుక్రవారం మెదక్ పట్టణంలోని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ద్విచక్ర వాహనదారులకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజులు ఉచితంగా హెల్మెట్లను పంపిణీ చేశారు. అనంతరం కలెక్టరేట్ నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీ ప్రసన్న కుమార్లు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడుపుతూ ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా ప్రతి ఒక్కరికి రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. వాహనదారులు ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని అన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DTO Venkataswamy, motor vehicles inspector Vijayalakshmi, AMVI Srilekha, పట్టణ సిఐ మహేష్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది, వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి మనము రోడ్ సేఫ్టీ మంత్ అనేది కూడా ఈ మంత్ మొత్తం కూడా జనవరి మాసం మొత్తం కూడా టేకప్ చేస్తూ ఉన్నాం. సో వివిధమైన కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి మండలంలో, సో మొత్తం జిల్లా వ్యాప్తం కూడా అన్ని స్కూల్స్లలో, అన్ని కాలేజెస్లలో, అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనము చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనం చేస్తున్నది ఎందుకు అనేసి అంటే కూడా చాలా మటుకు కూడా రోడ్ యాక్సిడెంట్స్ కూడా అన్ని కూడా ప్రివెంటబుల్ యాక్సిడెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ప్రివెంట్ చేసి మంచి ప్రాణాలు అందరూ కూడా మనిషి ప్రాణాలను మనము కాపాడే ఛాన్స్ ఉన్న యాక్సిడెంట్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో మరి అవి ప్రివెంట్ చేయాలంటే కంపల్సరీగా మనం చూసినట్టయితే మన జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కువ మరణాలు టూ వీలర్ డెత్సే చాలా మటుకు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఆ టూ వీలర్ డెత్స్ కనుక వాళ్ళు ఒకసారి హెల్మెట్ పెట్టుకున్నట్టయితే కూడా అవన్నీ కూడా ఆ డెత్స్ అంతా కూడా ప్రివెంట్ చేసి మరి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఆ కుటుంబ పెద్ద కోల్పోకుండా ఉండే అవకాశం కూడా ఉంటుండే. మరి జస్ట్ హెల్మెట్ పెట్టుకొని కారణంగానే సుమారుగా 60% వరకు కూడా మనకి డెత్స్ అన్ని కూడా టూ వీలర్ డెత్స్లో జరుగుతూ ఉన్నాయి. మరి టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్స్ వాడడం కానివ్వండి, ఫోర్ వీలర్స్ వాడే వాళ్ళందరూ కూడా కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానివ్వండి, మరి పెడిస్ట్రియన్స్ కానివ్వండి, లేకపోతే వెహికల్స్ వాడే వాళ్ళందరూ కూడా రోడ్డు భద్రత నిబంధనలు అంటే ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించే విధంగా ఉన్నట్టయితే కూడా ఈ యాక్సిడెంట్స్ అన్ని కూడా మనం నివారించగలం. అదేవిధంగా పోలీస్ శాఖ
ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే మా డీజీపీ గారు ప్రత్యేకంగా రూపొందించిన అరైవ్ అలైవ్ అనే programme, a promise to our families, సురక్షితంగా చేరుదాం, కుటుంబానికి హామీ ఇద్దాం అనే ప్రోగ్రాం ఈ నెల 13వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అలాగే మన మెదక్ జిల్లాలో కూడా 13వ తారీఖు నుంచి కూడా డైలీ జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్ల లోపల ప్రజలందరి సహకారంతో అరైవ్ అండ్ అలైవ్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం మెదక్ జిల్లా ఐడిఓసి కలెక్టరేట్ నుంచి welcome board Ramdas church వరకు మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదంతా ప్రజలందరూ కూడా రోడ్ సేఫ్టీ క్యాంపెయిన్లో 2026లో భాగంగా ఎవరు కూడా రోడ్డు ప్రమాదానికి గురి కావద్దు. అందరూ హెల్మెట్లు ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి, రాంగ్ సైడ్ పోకూడదు, సెల్ ఫోన్ పెట్టకూడదు, అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో సంవత్సరానికి 27,000 రోడ్డు ప్రమాదం కేసులు అయితే దాదాపు 7,500 మంది రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారు, 25,000 మంది గాయాల పాలవుతున్నారు. అలాగే సంవత్సరానికి 800 హత్యలు జరిగితే దాంట్లో 7,500 మంది చనిపోతున్నారు, 10 రెట్లు ఎక్కువైతుంది. కాబట్టి వీటన్నింటిని గుర్తించుకొని డీజీపీ గారు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేత ఈ నెల 12వ తారీఖు రోజు యూసుఫ్గూడలో అరైవ్ అలైవ్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు అన్ని స్టేట్ వాళ్ళు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ప్రజలందరికీ చేరవేయడానికి ఈ యొక్క అరైవ్ అలైవ్ డెవలప్ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి పౌరుడు కూడా యూనిఫామ్ లేని పోలీసు వాటి ఒక సామాజిక బాధ్యతగా, ఒక కుటుంబ బాధ్యతగా రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమం చేపట్టడం. దీంట్లో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మరి చాలామంది కూడా పనులకని, స్కూళ్ళకని, కాలేజీలకని ఇంట్లో నుంచి వెళ్తురు కానీ మళ్ళీ తిరిగి వస్తలేరు. కాబట్టి ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ప్రాణానికన్నా విలువైనది ఏం లేదు. ఓ 10 నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, అన్ని రూళ్ళు పాటించుకుంటూ హెల్మెట్ వేసుకుంటూ తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపొద్దు. తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనం నడపొద్దు, రాంగ్ రూట్లలో నడపొద్దు. అన్ని రూల్స్ పాటించినట్టయితే మరి మనం చాలా యాక్సిడెంట్స్ని కూడా కట్టడి చేసిన వాళ్ళం అవుతామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి భారతదేశం వ్యాప్తంగా సంవత్సరానికి 4,50,000 యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. 4,50,000 యాక్సిడెంట్స్ అయితే 1,80,000 మంది చనిపోతూ ఉన్నారు. అంటే దాదాపు నిమిషానికి ఒక యాక్సిడెంట్, 3 నిమిషాలకు ఒక మరణం అవుతా ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని, ఒకటే, పోయిన ప్రాణం మళ్ళా తిరిగి రాదు. ఏం చేసినా పోయిన ప్రాణం మళ్ళా తిరిగి రాదు. కాబట్టి ఒక 10 నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, మనం క్షేమంగా ఇంటికి పోవడం ముఖ్యం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి మనం ఇవాళ 100 హెల్మెట్లు కూడా మరి ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. భవిష్యత్తులో హెల్మెట్ లేని వాళ్ళు కూడా అందరూ కూడా హెల్మెట్లు కొనుక్కొని వేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇదే కాదు, ఇటువంటి మరి అవగాహన కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా ఎన్నెన్నో చేసుకుంటూ మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మా జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి ప్రత్యేకంగా మా మెదక్ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇవాళ బ్రహ్మాండమైన కార్యక్రమం అరైవ్ అలైవ్ మరి వారు చేపడతా ఉన్నారు, మరి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సభాధ్యక్షులైనటువంటి సిఐ గారికి, స్థానిక డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి ఇంకొకసారి పూర్తి పోలీస్ డిపార్ట్మెంట్.